మాజీ మంత్రివర్యులు వేణుగోపాల్చారి గారు, మరియు మన యువ నాయకుడు వెంకటస్వామి గారి మనుమడు వివేక్ సార్ గారి అబ్బాయి మన గడ్డం వంశీ గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తూ మన ముందరికి వచ్చి కూర్చుండ్రు. ముఖ్యంగా మనకు పది సంవత్సరాలుగా మనం టిఆర్ఎస్ పార్టీ పరిపాలన చూసినాం. ఇప్పుడు ప్రస్తుతం దాని మీద విసుగు చెంది కాంగ్రెస్ పార్టీకి ఓటేసుకొని ఒక పక్కకేమో తమ్ముడు వివేక్ గారు, ఒక పక్కకేమో అన్న వినోద్ గారు, మధ్యలో వారి ముద్ర వారసుడు గడ్డం వంశీ గారు ఈరోజు ఎంపీగా మనం ముందర వచ్చి నిలబడ్డారు. వారికి ఓట్లేసి గెలిపిస్తే మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా మన ప్రాంతం యొక్క డెవలప్మెంట్ అంటే మన కోరిక ఏంది? ఇంతకుముందు గత చరిత్రకు ఇప్పటికి తేడా ఒకటే. అప్పుడు ఏంది? దోసుకో, పంచు, తాగు, తిను, పండు, ఇగో ఇది కథ. దాని నుండి మనం పోరాటం చేసి ఈరోజు ఇక్కడ మన వినోద్ సార్ గారిని, వివేక్ సార్ గారిని గెలిపించుకున్నాం. ఈ రోజు వంశీ గారిని కూడా గెలిపించుకుంటే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మారుమూల ప్రాంతాలు మనవి, రోడ్లు కానీ, పెన్షన్లు కానీ, రేపు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏది ప్రజలకు బీద ప్రజలకు అవసరమవుతుందో ఆ పనులు చేయడానికి ముఖ్యంగా మనకు ఒక మంచి ఆయుధం లాగా ఈ ముగ్గురు, అంటే త్రిశూలం ఉంటే చూసినావా ఇట్లా ఇట్లా దాని కింద పట్టు మనమైతే వాళ్ళు ముగ్గురు త్రిశూలాలని మనం అనుకుందాం. ముఖ్యంగా ఈ ఎన్నికల ప్రచార భాగంలో మనం చూస్తున్నాం, చచ్చిపోయిన పాములు కూడా లేచి మన తోకుతాయి, ఆ పడిగిపోయి తమ్ము వీకి తోకగలుగుతాయి. ఏదో మాట్లాడతారు, మేము చస్తే ఇక్కడ కాలబెడతాం, మమ్మల్ని ఇక్కడ కాలబెడతాం, వాళ్ళు చస్తే ఇక్కడ కాలబెడతారు, పిచ్చకున్న పడకంలో మమ్మల్ని కాలబెట్టుడు ఎందుకు, మిమ్మల్ని కాలబెట్టుడు ఎందుకు? ఎవడు ఎక్కడ చస్తాడో మనం రాసుకుని ఉంటలే. ఒకడు పోయి అమెరికా చస్తాడు కావచ్చు, ఒకడు బెల్లం పిల్ల చస్తాడు కావచ్చు, ఒకడు హైదరాబాద్ చస్తాడు కావచ్చు. చచ్చిపోయినాక జరిగే ముచ్చట నీకెందుకు నాకెందుకు రా, బతుకున్నప్పుడు ముచ్చట కావాలి. కానీ దుర్గంచిన సంగతి మీ మండలి ఏ చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది. పోర్ల కేసు తెల్లారులైతే ఏ పోరు ఎంబడవాడు, ఏ పోరుని ఏం చేసుడు, అది తప్ప మనకి ఇంకోటి తెలియదు. మా దగ్గర నిరంజన్ గుప్తా అని ఒకడు కోటోడు ఉన్నాడు. వాడు తెల్లారులైతే బియ్యం అమ్ముకున్నాడా, పూల్చా పొట్లాలు అమ్ముకున్నాడా, పత్తింతులు అమ్ముకున్నాడా, వాడు ఆ పని. ఇక వాళ్ళ దందాలు అన్ని ఇప్పుడు క్లోజ్ అయినాయి. నిన్నెవడో పేపర్లో రాసిండు, ఇద్దరు నాయకులట ఇక్కడ రైస్ మిల్ కడతారట, భోషుడికి ఎవడో పేరు చెప్పు. అటువంటి పనులన్నీ మీకచ్చు. మేం వినోద్ సారి ఆధ్వర్యంలో ఎటువంటి చెడ్డ పనులు, చెడ్డ అలవాట్లు, దరిద్ర అలవాట్లు ఏమనుకనే అటువంటి నిలబడ్డాం. ఇది ఇక్కడ మూడో మీటింగు. ఒకప్పుడు ఏదో గుర్తుకెళ్ళి పార్టీలకు అతీతంగా మనం అంతా కలిసి గడ్డ వినోద్ సార్ గారిని నిలబెట్టుకున్నాం, దుర్గం చిన్నయ్య అనే దుర్మార్గునికి వ్యతిరేకంగా.
రెండోసారి ఇక్కడే మీటింగ్ పెట్టుకున్నాం నెన్నెల, అప్పుడు కూడా చేయి గుర్తు నుండి గడ్డం వినోద్ గారికి. ఇవాళ మూడోసారి మీటింగ్ పెట్టుకుంటున్నాం ఇక్కడనే, ఈరోజు వంశీకృష్ణ గారిని గెలిపించడానికి. దొంగలంతా ఒక దిక్కయ్యారు, మంచోళ్ళమంతా ఒక దిక్కైనాం. ఇకనన్నా మనం అంటే గెలుసుడు ఎక్కువ మెజార్టీ తెచ్చుకుంటే రేపు పల్లెల్లో వంశీ గారి దగ్గర పోయి మేము మీకోసం కష్టపడ్డాం, మీకు ఇన్ని ఓట్లు ఇప్పించారు కాబట్టి మీరు మాకు ఇక్కడ ఇన్ని కోట్ల నిధులు మాకు ఇవ్వాలి, పలానా కాడ ఒక పెద్ద బ్రిడ్జ్ అవసరం ఉన్నది, రోడ్ అవసరం ఉన్నది, పెన్షన్ అవసరం ఉన్నది, కొట్లాడి తెచ్చుకో. కానీ మెజార్టీ పెంచుకోకపోతే చాలా కష్టమవుతుంది. మీరందరూ ఇక ఉన్నది మా అంటే ఐదారు రోజుల టైం ఉన్నది. ఇంటింటికి ప్రతి గుడిసెకు ప్రతి ఇంటికి వెళ్ళి కార్యకర్తలు అందరూ కష్టపడి గెలిపియాలి. మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, దుర్గం చిన్నయ్య కథమైపోయాడు. ఈ ఐదేళ్లు మనం వినోద్ సార్తో పనులు చేయించుకునే ఉన్నది. మళ్ళీ ఆయన వచ్చి ఏదో ఏడుపులు ఎడతాడు, అది ఇస్తాడు, నేను నిన్నల కడుపులో పుట్టినా అంటాడు, ఏదో గట్క తిన్నా అంటాడు, అంబలు తాగుతున్నాడు, అవన్నీ కథమైనవి. ఇప్పుడు ఆయన గట్క తిని అంబలు తాగే పరిస్థితిలో లేడు. కోట్ల రూపాయలు సంపాదించుకుని ఆరాంగా ఏసీ కార్లలో తిరుగుతున్నారు. మీరే ఇగో వీడున్నారు. ప్రజలందరూ అన్ని గమనించే పక్క పెట్టారు. మళ్ళీ ఆయన వచ్చి నా మండలి బిడ్డలారా నన్ను కాపాడు, నాకు ఓట్లేదని మాత్రం అడిగితే మోసపోకుర్రి. రేపు వచ్చే నిధుల్లో కోత పెట్టుకోకూరి. ఎందుకంటే నాకు తమ్మునికి పోటీ ఉన్నది. మా మండలి ఎక్కువ ఓట్లు అయితే పోయినసారి నాకంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకున్నాడు మెజార్టీలో. ఈసారి నేను ఆయన కంటే ఎక్కువ తెచ్చుకోకపోతే ఛాలెంజ్ మీ అందరితో, నెల్లూరు మండలంతో కనీసం ఐదు వేల ఓట్ల మెజార్టీ నేను తెచ్చుకుంటా ఈసారి. చూడు, అది చూద్దాం. సరేనా? చలో, నెన్నెల మండలం కన్నెల
మరి నెన్నెల ప్రజలు ఏమంటారు మరి? పక్క మండలి నరసింగల్ ఎట్లంటే మరి నెన్నెల ప్రజలు ఒక్కసారి నెన్నెల ప్రజలు గొంతు విప్పాలి. జై కాంగ్రెస్.
ఓకే. మనంతా ఆరోగ్యకరమైన పోటీ, నిజంగానే కొట్లాడుతున్నా అనుకునేదంట. అంటే ఓట్లలో నువ్వా నేనా అని అనిపించుకొని ఓట్లేసుకోవాలి. కాబట్టి పేరు పేరున మీ అందరికీ శిరస్సు వంచి ప్రమాణం చేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ఓటు అంటే చాలా గొప్పది, దాని విలువ తీయకూర్రి, పనికిరానికి పిచ్చకుంట్ల గోట వేయకూర్రి. ఓకే, జై కాంగ్రెస్. వినబడతలే, రెండు చేతులు ఎత్తి ఒక్కసారి చదివితే ఆయన ఎవరు ఇక్కడ వెంకటాపురా, జెండా వెంకటాపురకు అక్కడ పురవతల బెల్ల పెళ్లిళ్ళు కట్టుకున్నాడు. అక్కడ అక్కడ మా షావుకారు నిరంజన గుప్తా కావాలి. జై కాంగ్రెస్. అరే రెండు చేతులు ఎత్తామంటే ఒక్కటే చేతులు ఎత్తాడు, చేయి లేని వాళ్ళు ఎత్తకూడదు, చేయిలు ఉన్న వాళ్ళు ఎత్తారు. జై కాంగ్రెస్. అక్కడ ఇంకా కొంతమంది చేయిలు లేనట్టున్నాయి. గడ్డం వంశీ గారి నాయకత్వం, గడ్డం వినోద్ గారి నాయకత్వం, చేతి గుర్తుకే జై కాంగ్రెస్. జై.